ఉన్నారు, ఇంకా కొంతమంది రానటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మన డిమాండ్ సంబంధించింది పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో వేతనాలు నిర్ణయించి అమలు చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అలాగే తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వేతనాలను, కనీస వేతనాన్ని అమలు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రెండో పిఆర్సీ ప్రకటించలేదు కాబట్టి పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వేతనాలు ఇస్తూ ఉన్నారో ఆ వేతనాన్ని నిర్ణయిస్తూ కేటగిరి వేతనాలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఒక కార్మికుడు మరణించినా, ప్రమాదంలో మరణించినా, సహజ మరణం పొందిన కార్మికుని అంత్యక్రియల ఖర్చు గత పది పదిహేను సంవత్సరాల నుంచి అదే పదివేల రూపాయలు అమలు చేస్తూ ఉన్నారు. దాన్ని ముప్పై వేల రూపాయలకు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో ఆఫీసర్స్కు సంబంధించినటువంటి ఏమో మంచి మంచి హక్కులు, వాళ్ళకు సంబంధించిన హక్కులను అమలు చేస్తూ ఉంటారు. కానీ పారిశుద్ధ కార్మికులు, వీధులలో పట్టణాలను పరిశుభ్రం చేసేటువంటి కార్మికులకు వాళ్ళకు సంబంధించినటువంటి బట్టలు కావచ్చు, చెప్పులు కావచ్చు, కొబ్బరి నూనె, అలాగే ఇతరత్ర సంబంధించింది. ప్రధానంగా ఈ వర్షాకాలం వర్షాకాలం రెయిన్ కోట్లు కూడా ఇంతవరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే మనం చెప్పాం, ఇదివరకే సీడీఎంఏ గారికి వినతి పత్రం ఇచ్చిన సందర్భం కూడా చెప్పాం. ప్రతి సంవత్సరము జూన్ మొదటి మాసంలోనే వర్షాభావం ఎప్పుడైతే స్టార్ట్ అయితే అప్పుడే ఇచ్చేయాలని చెప్పి చెప్పినాం. కార్మికులకు సంబంధించిన రావాల్సినటువంటి అన్నీ కూడా పనిముట్లు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశాం. అంతేకాదు, కార్మికులకు పదిహేను రోజుల లీవులు అమలు చేయడంలో కూడా అధికారులు ఇక్కంచేలి ఆదేశాలు ఉన్నప్పటికీ, సర్క్యులర్ జారీ చేసినప్పటికీ స్థానికంగా మున్సిపాలిటీలలో ఇంకా కూడా అమలు చేయడం లేదు. వీటిని కూడా అమలు చేయాలని చెప్తా ఉన్నాం. అనేక సంవత్సరాలుగా డ్రైవర్లు చేస్తున్నటువంటి వారికి కూడా డ్రైవర్ వేతనం ఇవ్వట్లేదు. ప్రస్తుతం వాళ్ళు వెహికల్ నడుపుతూ ఉన్నారు. వెహికల్ నడిపేటువంటి డ్రైవర్లకు కూడా డ్రైవర్ వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. దాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్లో పెట్టాం. అంతేకాదు, ఇంకా అనేక సమస్యలను డిమాండ్లో పెట్టాం. కాబట్టి ధర్నా అన్నగారు మాట్లాడిన తర్వాత ఇంకా మన రాష్ట్ర సిఐటి నాయకత్వం కూడా వచ్చింది, వారు కూడా మాట్లాడతారు. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
బాబు హన్మకొండలో హనుమ బస్సులు ఎక్కడ వచ్చినట?
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.